గంగమ్మ గౌరమ్మ కోల్ గవ్వలాడంగా కోల్ గంగమ్మ గౌరమ్మ కోల్ గవ్వలాడంగా కోల్ గవ్వ చిట్లిపాయే కోల్ కాయమ్మయ్యింది కోల్ గవ్వ చిట్లిపాయే కోల్ కయ్యమ్మయ్యింది కోల్ గంగమ్మ గౌరమ్మ కోల్ గవ్వలాడంగా కోల్ గంగమ్మ గౌరమ్మ కోల్ గవ్వలాడంగా కోల్ గవ్వ చిట్లిపాయే కోల్ కాయమ్మయ్యింది కోల్ గంగ చిట్లిపాయే కోల్ కయ్యమ్మయ్యింది కోల్ కయ్యమయ్యింది కోల్ అలిగిన గంగమ్మ కోల్ కయ్యమ్మయ్యింది కోల్ అలిగిన గంగమ్మ కోల్ వీరన్న బావిలో కోల్ నీలన్న లేవు కోల్ వీరన్న బావిలో కోల్ నీలన్న లేవు కోల్ మల్లన్న బావిలో కోల్ మారుడైన లేవు కోల్ మల్లన్న బావిలో కోల్ మారుడైన లేవు కోల్ సోమన్న బావిలో కోల్ సోలెడైన లేవు కోల్ సోమన్న బావిలో కోల్ సోలెడైన లేవు కోల్ కైలాసవాసునికి కోల్ పూజకు ఏలాయే కోల్ కైలాసవాసునికి కోల్ పూజకు వేలాయే కోల్ కయ్యన లేవమ్మా కోల్ నీళ్ళు వదిలెయ్యమ్మా గంగా కోల్ కయ్యలేలమ్మా కోల్ నీళ్ళు వదిలెయ్యే గంగా కోల్ కయ్యలలేలమ్మా కోల్ నీళ్ళు వదిలెయ్యే గంగా కోల్ సల్ల కాలువలొచ్చే కోల్ స్నానం చెయ్యక్కా కోల్ సల్ల కాలువొచ్చే కోల్ స్నానము చెయ్యక్కా కోల్ నేతి కావలొచ్చే కోల్ స్నానము చెయ్యి గౌరీ కోల్ నేతి కావలొచ్చే కోల్ స్నానము చెయ్యి గౌరీ కోల్ పెరుగు కావలొచ్చే కోల్ స్నానము చెయ్యి గౌరీ కోల్. పెరుగు కావలొచ్చే కోల్ స్నానము చెయ్యి గౌరీ కోల్ సల్ల కాలువలొచ్చే కోల్ అరనేతి కాలువలొచ్చే కోల్ సల్ల కాలువలొచ్చే కోల్ అరనేతి కావలొచ్చే కోల్ సల్ల కాలువలొచ్చే కోల్ స్నానము చెయ్యి గౌరీ కోల్ నీళ్ళు లేని స్నానం కోల్ ఎట్లు చెయ్యనే గంగా కోల్ నీళ్ళు లేని స్నానం కోల్ ఎట్లు చెయ్యనే గంగా కోల్ కొడుకు వీరన్నను కోల్ నీకిస్త గంగమ్మ కోల్. కొడుకు వీరన్నను కోల్ నీకిస్త గంగమ్మ కోల్. నీళ్ళను వదలమ్మ కోల్ నా చెల్లి గంగమ్మ కోల్. నీళ్ళను వదలమ్మ కోల్ నా చెల్లి గంగమ్మ కోల్. కొడుకు వీరన్న కోల్ నా కొడుకు కాదా కోల్. కొడుకు వీరన్న కోల్ నా కొడుకు కాదా కోల్. కోడలు భద్రకాళి కోల్ నీకిస్తనే గంగా కోల్. కోడలు భద్రకాళి కోల్ నీకిస్తనే గంగా కోల్. కోడలు భద్రకాళి కోల్ నాకు కోడలు కాదా కోల్. కోడలు భద్రకాళి కోల్ నాకు కోడలు కాదా కోల్. నేను పెట్టే సొమ్ములు కోల్ నీకిస్తనే గంగా కోల్. నేను పెట్టుకునే సొమ్ములు కోల్ నీకిస్తనే గంగా కోల్. నీకు సొమ్ములుంటే కోల్ నాకు లేవా ఏమీ కోల్. నీకు సొమ్ములుంటే కోల్ నాకు లేవా ఏమీ కోల్. కొడుకు వీరన్న కోల్ నా కొడుకు కాదా కోల్. కోడలు భద్రకాళి కోల్ నాకు కోడలు కాదా కోల్. నీకు సొమ్ములుంటే కోల్ నాకు లేవా ఏమీ కోల్. నేను తొడిగిన రవికాలు కోల్ నీకిస్త గంగమ్మ కోల్. నేను తొడిగిన రవికలు కోల్ నీకిస్త గంగమ్మ కోల్. నీకు రవికలుంటే కోల్ నాకు లేవా ఏమీ కోల్. నేను కట్టే చీరలు కోల్ నీకిస్త గంగమ్మ కోల్. నీకు చీరలే గాని కోల్ నాకు లేవా ఏమీ కోల్. నేను తొడిగే రవికలు కోల్ నేను కట్టే చీరలు కోల్. నేను తొడిగే రవికలు కోల్ అరే నేను కట్టే చీరలు కోల్. నేను కట్టే చీరలు కోల్ నీకిస్తనే గంగా కోల్. నీకు చీరలే గాని కోల్ నాకు లేవా ఏమీ కోల్. నాలోల కలుసున్నా కోల్ నా ప్రాణనాథుడా కోల్. నాలోన కలిసున్నా కోల్ నా ప్రాణనాథుడా కోల్. జడల శంకరుని కోల్ నీకిస్త గంగమ్మ కోల్. జడల శంకరుని కోల్ నీకిస్త గంగమ్మ కోల్. అప్పుడు గంగమ్మ కోల్ అలకను మానింది కోల్. అప్పుడు గంగమ్మ కోల్ అలకను మానింది కోల్. అప్పుడు గంగమ్మ కోల్ అనకలు మానింది కోల్. ముసి ముసి నవ్వింది కోల్ చెంగున దూకింది కోల్. బుగబుగ గంగమ్మ కోల్ బుడగలై పొంగింది కోల్. అప్పుడు గౌరమ్మ కోల్ స్నానాలాడింది కోల్. అప్పుడు గౌరమ్మ కోల్ స్నానాలాడింది కోల్. మా సాంగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching my.